Therapeutic care in Ayurveda, Aturasya Vikara Prashamanam. We have this Shodhana and Shamana as a concept. Shodhana is detoxification. We all might have heard this popular term Panchakarma. Panchakarma is nothing but detox. Pancha ante aidu, Karma ante actions, activities. Panchakarma detoxification process based on the disease nature and body nature. Body nature అంటే మన శరీరంలో వాత పిత్త కఫంలో ఏది ప్రిడామినెంట్గా ఉంది అండ్ సీజన్లో వాత పిత్త కఫంలో ప్రిడామినెంట్ ఏముంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మాన్సూన్ స్టార్ట్ అవుతుంది, it's a వాత సీజన్. సో వాత related detox would be enemas, బస్తీ ఇస్తాము. అలాగే ఈ వింటర్ టైంలో ప్రిడామినెంట్లీ పిత్త ఉంటుంది. That is the time we go for commonly therapeutic induced purgation, విరేచన అని చెప్తాము. సో సమ్మర్ సీజన్లో వసంత ఋతు ఈ ఉగాది టైంలో ప్రిడామినెంట్లీ కఫం ఉంటుంది. That is the time we ask for go for therapeutic induced emesis, vomiting, వమన అని చెప్తాము. సో సర్టెన్ డిసీజెస్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ పీసీఓడి ఉంది, వమన చెప్తాము. థైరాయిడ్ డిస్ఫంక్షన్ ఉంది, విరేచన, హైపోథైరాయిడిజం విరేచన చెప్తాము. ఆస్టియోఆర్థరైటిస్ అలాంటి డీజనరేటివ్ చేంజెస్ ఉంది, ఇంకా న్యూరలాజికల్ ఇష్యూస్ ఉన్నాయి, పెయిన్స్ ఉన్నాయి, దాంట్లో మనం కామన్గా బస్తి వాత చికిత్స చెప్తాము. So this is about Shodhana. But Shodhana also concentrates upon after detoxification, resetting your metabolism, resetting your gut health, and once reset is done, body and mind will be in moldable condition. Detox తర్వాత ఎలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తారో దాన్ని బట్టి శరీరం ఆ ఆకారం తీసుకుంటుంది. కాబట్టి we usually give good amount of emphasis for post detox process also. దాన్ని పరిహార కాలాన్ని చెప్తాము. సపోజ్ 10 డేస్ మీది బస్తీ నడిచింది అంటే నెక్స్ట్ ఒక 20 డేస్ దాకా కంపల్సరీలీ కొన్ని డూస్ అండ్ డోంట్స్ ఉంటాయన్నమాట. So that your gut health is reset according to circadian rhythm and as per healthy food బట్టి కూడా. And Shamana is nothing but కాష్టౌషధి and రసౌషధి. శమన like suppose జ్వరం వచ్చింది, దానికి ఒక మెడిసిన్ వాడడము. యాసిడిటీ ఉంది, పులుపు తేన్పులు వస్తున్నాయి, దానికి medicines we have good amount of pitta related medicines, అమ్లపిత్తారి, జ్యేష్ఠమధు, సుకుమారం కషాయం, అలాగే బూర్దు గుమ్మడికాయ జ్యూసు మార్నింగ్ ఎంటీ స్టమక్లో ఒక 100 or 120 ml తీసుకోవడము, టైంకి ఆహారం తీసుకోవడము, టైంకి పడుకోవడము, మార్నింగ్ కంఫర్టబుల్గా బవల్ ఎవాక్యుయేషన్ అయ్యేలాగా కంప్లీట్గా అయ్యేలాగా చూసుకోవడము, స్పైసీ మసాలా పులుపుని అవాయిడ్ చేయడము, ఇలాంటి అడ్వైజెస్ ఏమి ఇస్తాము, that is called as శమన చికిత్స.
So Ayurveda, as much as it is science for health, it is equally spiritual as well as it is nothing but sometimes common sense as well.